ఏపీలో టెన్త్ పరీక్షల స్కెడ్యూల్ ను విడుదల చేశారు మంత్రి లోకేష్. ఎక్స్ వేదికగా పరీక్షల స్కెడ్యూల్ ను విడుదల చేశారు మంత్రి లోకేష్. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు ఏపీలో టెన్త్ పరీక్షలు నిర్వహించనున్నారు. మార్చి పదిహేడున ఫస్ట్ లాంగ్వేజ్ పరీక్ష, పంతొమ్మిదిన సెకండ్ లాంగ్వేజ్ పరీక్ష, మార్చి ఇరవై ఒకటిన ఇంగ్లీష్, ఇరవై నాలుగున మ్యాథ్స్, ఇరవై ఆరున భౌతిక శాస్త్రం, అలాగే ఇరవై ఎనిమిదిన బయాలజీ, ఇరవై తొమ్మిదిన వొకేషనల్, ముప్పై ఒకటిన సోషల్ స్టడీస్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఇక ఏపీ టెన్త్ పరీక్షల స్కెడ్యూల్ విడుదల చేశారు మంత్రి నారా లోకేష్. ఎక్స్ వేదికగా స్కెడ్యూల్ ని విడుదల చేశారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విజయ్ చంద్ర అందిస్తారు. Vijay Chandra,
Andhra Pradesh లో పదవ తరగతి పరీక్షల షెడ్యూల్ ను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విడుదల చేయడం జరిగింది. ఎక్స్ వేదికగా ఈ పరీక్షల షెడ్యూల్ ఆయన వెల్లడి చేశారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేడవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్రంలో పదవ తరగతి పరీక్షల షెడ్యూల్ మనం ఒకసారి పరిశీలిస్తే కనుక రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేడవ తేదీన మొదటి లాంగ్వేజ్ పరీక్ష, పంతొమ్మిదవ తేదీన రెండో లాంగ్వేజ్ పరీక్ష, ఇరవై ఒకటవ తేదీన ఇంగ్లీష్ పరీక్ష, ఇరవై నాలుగవ తేదీన గణితం పరీక్ష, ఇరవై ఆరవ తేదీన భౌతిక శాస్త్రం పరీక్ష, ఇరవై ఎనిమిదవ తేదీన బయాలజీ పరీక్ష, ఇరవై తొమ్మిదవ తేదీన వొకేషనల్ పరీక్ష, ముప్పై ఒకటవ తేదీన సోషల్ స్టడీస్ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లను కూడా అధికార యంత్రాంగం చేయాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఎక్కడే కానీ ఎటువంటి పొరపాట్లు జరగకోకుండా దానికి సంబంధించినటువంటి అన్ని చర్యలు కఠినంగా తీసుకోవాలని, అంతేకాకుండా ఎక్కడే కానీ ఈ పరీక్షా పత్రం లీక్ గతంలో చాలా సార్లు వచ్చి తర్వాత అది పెద్ద హెడ్ఏక్ అయినటువంటి పరిస్థితి కాస్త, కాబట్టి ఈసారి అటువంటి ఎక్కడే కానీ పొరపాట్లు జరగకోకుండా ఆయన సూచించడం జరిగింది.
okay, thank you Vijay Chandra for the updates.